రాష్ట్ర స్థాయి కబడ్డీ క్రీడలు పినపాక నియోజకవర్గానికి రావడం హర్షించదగ్గ విషయమని క్రీడాకారులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని వినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆదేశించారు శుక్రవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో అధికారులతో పీడీలతో ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేశారు నవంబర్ ఎనిమిది తొమ్మిది పదవ తేదీల్లో పినపాక మండలం ఇరవై జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కబడ్డీ క్రీడలు జరుగుతాయని తెలిపారు ముప్పై మూడు జిల్లాల క్రీడాకారులు వస్తారని ముందస్తుగా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ఆదేశించారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి అధికారులు పాల్గొన్నారు మన గారు అధ్యక్షులు మన శివసైదులు గారు ఇంకా ముఖ్య నాయకులకు ఇందులో పాల్గొన్నటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈనాటి సమావేశం ప్రధాన ఉద్దేశం తెలంగాణ రాష్ట్రం డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు వారి అవకాశాల మేరకు తెలంగాణ రాష్ట్ర స్థాయి పదిహేడు సంవత్సరాల బాల బాలికల కబడ్డీ పోటీలు మన ఏజెన్సీ ప్రాంతమైనటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంటేనే ట్రైబల్ జిల్లా అందులో పినపాక నియోజకవర్గం పినపాక మండలం పూర్తి ఏజెన్సీ ప్రాంతమైన పినపాక మండలంలో ఏడు అలై మరి జిల్లా పరిస్థితి ఉన్నత పాఠశాలలో మరి ఈ పదిహేడు సంవత్సరాల బాలబాలికల కబడ్డీ పోటీలు నిర్వహించడానికి మరి అక్కడ మనకు అవకాశం ఇవ్వడం జరిగింది ఈ పోటీలు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖ పర్యవేక్షణలో మరి ఈ జిల్లా ఉన్నత పాఠశాల క్రీడా వేదికలో నవంబర్ వచ్చే నెల నవంబర్ ఎనిమిది తొమ్మిది పది తేదీలలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని మరి జిల్లా కలెక్టర్ గారు విద్యాశాఖ అన్ని శాఖల సమన్వయంతోనే వారి సారథ్యంలో మరి ఇక్కడ పెనుకాక నియోజకవర్గంలో మొట్టమొదటి అవకాశం వచ్చింది కాబట్టి స్థానిక ఎమ్మెల్యేగా స్థానిక అధికారులు మండల అధికారులు మండల స్థాయి అధికారులు అందరూ కూడా టీం వర్క్ చేసి చేస్తూ చేస్తాం ఏర్పాట్లు కూడా చక్కగా జరుగుతూ ఉన్నాయి అందరూ నిమగ్నమై ఉండడం జరిగింది ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము తీసుకోవడం జరిగింది అరుదైన అవకాశం మనకు స్టేట్ లెవెల్ అవకాశం మనకు మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మనకు మన ప్రాంతానికి రావడం అనేది ఎంతో గర్వకారణం వీటిని సద్వినియోగం చేసుకోవాలి సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి మంచి పేరు తెచ్చుకోవాలని సంకల్పంతో ఈ ఏర్పాటు చక్కచక్క జరుగుతూ ఉన్నాయి పురప్రముఖుల సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందిస్తా ఉన్నారు అందులో మన ఎక్స్ వైఎస్ ఎంపీ కంది సుబ్బారెడ్డి గారు వారి సారథ్యంలో ఇంకా పురప్రముఖుల వెంకటరెడ్డి ఇట్లా అందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు మాట్లాడడం జరిగింది ఇప్పటికే రెండు సార్లు విజిట్ చేయడం జరిగింది అక్కడ పూర్తి సహాయ సహకారాలు కూడా పురప్రముఖులు వచ్చేటటువంటి క్రీడాకారులకు ఆతిథ్యం ఇవ్వడానికి వారు కూడా అందరూ కూడా సమిష్టిగా ముందుకు రావడం జరిగింది ఈ పోటీలలో మన ఉమ్మడి పాత జిల్లాలో ఉమ్మడి పాత జిల్లాలోనే తెలంగాణ పది జిల్లాల నుండి ఈ బాల బాలికల జట్లు మరి ఈ పోటీలకు రావడం జరుగుతూ ఉంది ప్రతి జట్టులో కూడా పన్నెండు మంది ఈ క్రీడాకారులు కోచ్ మేనేజర్ ఉంటారు ప్రతి జట్టులో సుమారుగా మూడు వందల మంది క్రీడాకారులు ఈ యొక్క పోటీలకు రాబోతూ ఉన్నారు అందులో వంద మంది రిఫరీలు పాల్గొంటారు ఈ ప్రో కబడ్డీ ఈ పోటీలు కూడా ప్రో కబడ్డీ మ్యా మ్యాట్పై ప్రో కబడ్డీ మ్యాట్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాట్ పైన మరి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది పోటీలు కూడా పగలు నైట్ మరి ఫ్లెడ్ లైట్ ఫ్లెడ్ లైట్ల ఎల్తులు జరుగుతాయి పగలు నైట్ ఈ పోటీలలో పాల్గొనేటువంటి క్రీడాకారులు అదేవిధంగా అధికారులు వాళ్ళతో వచ్చే వాళ్ళందరికీ కూడా ఆడ భోజనం మరియు వసతి సౌకర్యాలను కూడా మరి పోటీల నిర్వహణ ఖర్చును మన ఎక్స్ ఎంపీ ఎంపీ మన కంది సుబ్బారెడ్డి గారు ఉన్నారు వారు పెద్ద మనిషి కందీ చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏడుల వయో వారి ఆధ్వర్యంలో కల్పించబడతాయి అక్కడ వచ్చే ప్రతి క్రీడాకారులకు సౌకర్యాలు కానీ భోజన వసతులు కానీ అన్ని రకాల ఏర్పాటు ఎవరికి ఏ ఇబ్బంది ఆటంకం కలగకుండా కంది చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ ఏడుల పోయారో వారి ఆధ్వర్యంలో దానికి మరి బాధ్యులు మన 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 కంది సుబ్బారెడ్డి గారి సారథ్యంలో పూర్తి ఏర్పాటు చేయడానికి సమీక్షించుకోవడం జరిగింది వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది వీటికి సంబంధించి వీటికి సంబంధించి కలెక్టర్ గారి దగ్గర కూడా మీట్ అయిన అందరం పోయి కలెక్టర్ గారితో డిస్కషన్ చేయడం జరిగింది ఎస్పీ గారితో డిస్కషన్ చేసినాం పాఠశాల ప్రాంగణంలో కూడా నేను రెండు సార్లు వెళ్ళి విజిట్ చేయడం జరిగింది మొన్న కూడా వెళ్ళి చూసాం మొన్ననే కదా మొన్న కూడా వెళ్ళి చూడడం జరిగింది ఈ ఈ ఈ పోటీలలో ఏంటంటే ఈ రాస్థాయి పోటీలలో తెలంగాణ బాలికల జట్టును బాల బాలికలు తెలంగాణ బాలబాలికల జట్టు ఈ రాస్థాయి పోటీల నుండి తెలంగాణ బాలబాలికల జట్టును నేషనల్కి ఎంపిక చేయడం జరుగుతుంది ఈ పోటీల్లో జాతీయ పోటీలకు జాతీయ పోటీలు పంపించడానికి ఈ యొక్క మన స్టేట్ లెవెల్ బాల బాలబాలికల జట్టు ఎంపిక జరుగుతుంది ఇందులో గెలిచిన వాళ్ళు మరి తెలంగాణ బాలర్ జట్టు మరి జనవరి ఏడు నుంచి పదకొండు వరకు అదే ప్లేస్లో ఇప్పుడు స్టేట్ మీట్ ఏదైతే జరుగుతూ ఉందో నేషనల్ కూడా ఇక్కడే మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది మరి ఇలా సెలెక్ట్ అయిన వాళ్ళు తెలంగాణ బాలూరు జట్టు జనవరి ఏడు నుండి పదకొండు వరకు ఇదే ఫినిపాక సేమ్ ప్లేస్ లో మరి నేషనల్ లో కూడా తలపడడం జరుగుతుంది జిల్లా పరిస్థితుల పాఠశాలలో అందులో బాలు ఉంటారు ఇలా సెలెక్ట్ అయిన జట్టు నేషనల్ కూడా ఇక్కడే మనం కబడ్డీ పోటీలు బాలూరు అదే అదేవిధంగా బాలికలు కూడా ఇక్కడ బాల బాలికలు జరిగేటువంటి కబడ్డీ పోటీలలో బాలికల జట్టు కూడా ఇక్కడ ఏదైతే ఎంపిక అయిందో నేషనల్కి వెళ్తారు వాళ్ళు నేషనల్లో మహారాష్ట్రలోని అహలియా నగర్లో జరిగే జాతీయ స్థాయి పోటీల్లో బాలికలు పాల్గొంటారు అట్లా రెండు టీంలు కూడా స్టేట్ లెవెల్ సెలెక్ట్ అయిపోతే ఈ స్టేట్ మీట్లో నేషనల్కి వెళ్తారు బాలికలేమో మహారాష్ట్రలో జరిగేటువంటి ఆహల్యా నగర్లో పాల్గొంటారు అదేవిధంగా మన దగ్గరేమో బాలు ఇక్కడే అదే ప్లేస్లో జరుగుతాయి కాబట్టి జాతీయ నేషనల్ కబడ్డీ పోటీలు ఇక్కడ పాల్గొంటారు ఆ రకంగా మనకు నేషనల్ స్టేట్ లెవెల్ రెండింటి కూడా అవకాశం ఇచ్చినారు మనం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం నియోజకవర్గ ప్రజలు నియోజకవర్గ ఎమ్మెల్యేలు అందరం కూడా అధికారులందరం కూడా అదే కాకుండా ఉమ్మడి జిల్లా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మన ఏజెన్సీ ప్రాంతమైనటువంటి మారుమూల గిరిజన జిల్లా అయినా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే మార్మూల ప్రాంతమైనటువంటి పెన్నపాక మండలం మేడుల భయ్యారు మరి ఈ పదిహేడు సంవత్సరాలలోపు బాలుర పోటీలకు మరి కేటాయించినందుకు నేషనల్ కేటాయించినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పెనుపాక నియోజకవర్గం తరఫున ఆ మండలం తరఫున నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు ధన్యవాదాలు గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను ఈ పోటీలలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి కూడా క్రీడాకారులు కేంద్రపాలిత ప్రాంతాల నుంచి కూడా క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొంటారు సుమారు నేషనల్ పోటీలకు మన ఇక్కడికి ఆరు వందల యాభై మంది క్రీడాకారులు మరి పాల్గొనే అవకాశం ఉంది మరి జిల్లా పరిస్థితులు పాఠశాల ఏడుల జాతీయ పోటీలకు వాళ్ళందరూ కూడా విచ్చేస్తున్నారు వారందరూ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్న అదే విధంగా ఈ పోటీలలో ఈ పోటీలను చరిత్రలో నిలిచిపోయే విధంగా గతంలో ఎక్కడ ఏ విధంగా జరగనే విధంగా చాలా అద్భుతంగా జరిగినాయి బ్రహ్మాండంగా జరిగిన విధంగా ప్రతి ఒక్కరు మెచ్చుకునే విధంగా నచ్చుకునే విధంగా అంగరంగ వైభవంగా ఈ పోటీలు జరిపించడానికి మన భద్రాద్రి కొడుకు జిల్లా కలెక్టర్ గారి సారాధ్వర్యంలో ఏర్పాటు కూడా సమన్వయం చేసుకుని సులుగు జరుగుతూ ఉన్నాయి అన్ని డిపార్ట్మెంట్తో సమీక్ష సమావేశం కూడా కలెక్టర్ గారు నిర్వహించారు మండల స్థాయిలో కూడా మండల స్థాయి అధికారులు కూడా సమీక్ష సమావేశం నిర్వహించుకోవడం జరిగింది ఎప్పటికప్పుడు ఎక్కడ గ్యాప్ రాకుండా సమన్వయం చేసే దాంట్లో స్థానిక ఎమ్మెల్యే అందరితో మాట్లాడుతూ అది ఎవరూ మాట్లాడడానికి సమన్వయం గ్యాప్ వస్తుందని సరి చేసే దాంట్లో స్థానిక ఎమ్మెల్యేగా కూడా ముందుండి పనిచేస్తా ఉన్నాం ఇలాంటి పోటీలు మన మారుమూల ఏజెన్సీ ప్రాంతానికి మరి మండలంలో ఇది ఇక్కడ ప్రియారిటీ ఇవ్వడం మరి ఇక్కడ ఈ మండలాల్లో మరి ఇక్కడ ఈ మండలాల్లో ఈ పోటీలు జరగడం వల్ల మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే క్రీడాకారులు కూడా ఆసక్తి పెరిగేటటువంటి మరి క్రీడల పట్ల ఆసక్తి పెరిగేటటువంటి వారు కూడా క్రీడ రంగంలో మరింత రాణించడానికి ఈ యొక్క క్రీడలు కబడ్డీ పోటీలు స్టేట్ నేషనల్ కూడా ఎంతో దోహదపడతాయి స్ఫూర్తిగా నిలబడతాయి మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులకు కూడా మరింత స్ఫూర్తిని నింపడానికి మంచి క్రీడాకారులుగా ఎదగడానికి మరి ఈ మార్పులో మార్మూల ప్రాంతంలో జరిగే ఈ కబడ్డీ పోటీల్లో ఎంతో దోదం చేస్తాయనేది స్పిరిట్ నింపుతాయని చెప్పేసి ఉత్సవాన్ని నింపుతాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ఈ పోటీలలో కూడా మీరు కూడా కిఆర్సీఆర్లకు పాత్ర మీడియా మిత్రులు కూడా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వారు కూడా మరి ఈ స్టేట్ కానీ నేషనల్ ఈ యొక్క ఈ ప్రచారం జరగాలంటే మీరే దానికి మీ పాత్ర కూడా చాలా కీలకం మీరు కూడా పూర్తి సహాయ సహకారం మేము మీడియా మిత్రుల నుంచి కూడా మరి మంచిగా ఈ క్రీడలు జరిగే దాంట్లో ఈ క్రీడలు జరిగే విధానాన్ని కూడా టీవీల ద్వారా పేపర్ల ద్వారా ప్రజలకు తెలియజేసే దాంట్లో జాతీయ స్థాయిలో క్రీడలు బాగా జరిగేందుకు మంచి పేరు వచ్చే దాంట్లో మీ పాత్ర చాలా కీలకంగా మీరు అందరూ కూడా సహాయ సహకారాలు ఉండాలని మేము కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది మీడియా మిత్రులు కూడా ఏ విధమైన నోటి పాటు లేకుండా చూసుకోవడం జరుగుతుంది విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ ద్వారా మన మార్మూల ప్రాంతంలో జరుగుతున్నటువంటి బాలబాలికల కబడ్డీ పోటీలకు మరి క్రీడాకారులు క్రీడా యమానులు పింపాక నియోజకవర్గం నుంచి కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మరియు ఆ క్రీడలను తొలగించడం ద్వారా అందులో పాల్గొనడం ద్వారా వాటిని స్ఫూర్తి వాటిని స్ఫూర్తిగా తీసుకుని రాబోయే రోజుల్లో మంచి క్రీడాకారులు తయారవుతారనే ఆశాభావాన్ని వ్యక్తం చేసి వాటిని పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా క్రీడాకారులు క్రీడాకారులు ప్రజలందరూ పాల్గొని జయలు చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా దీనికి నేను ప్రత్యేకంగా ఏంటంటే ఆకర్షణ మనం ఎన్ని ఏర్పాట్లు చేసినా గ్రౌండ్ ఎట్లా ఉన్నా ఎంతమంది వచ్చినా ప్రధానమైన ఏంటంటే మంచి కడుపు నిండా మంచి భోజనం పెట్టాలి ఉదయం టిఫిన్ మధ్యాహ్నం భోజనం కంది శారీకం వారి మన కనీసంలో ఎవరు కూడా ఏ లోటు మత్యకరమైన వంటలు మరి వాళ్ళకి ఏర్పాటు డబల్ క్రీడాకారులొక భాగం కాబట్టి వారు కూడా ముందుకు వచ్చినారు వారికి ఏడు భయం గ్రామ ప్రజలకి ఏడు గ్రామ పంచాయతీ ప్రముఖులకు పెద్దలందరినీ కూడా సహకరిస్తున్న వాళ్ళందరినీ కూడా నేను మీ ద్వారా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తా ఉన్నా దీనికి సంబంధించిన దానికోసం వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టాం ఫస్ట్ ప్రెస్ మీట్ మనం మీ ద్వారా కాస్త పబ్లిసిటీ కూడా మంచిగా ఎక్కువ వచ్చే విధంగా మంచిగా ఎంకరేజ్ చేసే విధంగా మీ సహాయ సహకారం మీ తోడ్పాటు పూర్తిగా అందిస్తారని ఆ వైపుగా మీరు కూడా ఆ పూజలకు మీరు కూడా రావాలని మనం కూడా ఆమోదిస్తూ ಈ ಸಾವೇಶ ಏರ್ಪುರ ಅಂದರೆ ಧನ್ಯವಾದಗಳು ನಮಸ್ಕಾರ